Hi hello guys, welcome back to my channel journey of dakshithreddy. ముందుగా మీ అందరికైతే భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఇదైతే డే 1 భోగి రోజు మేమైతే ఇలా పూజ చేసేసుకున్నాము. ఇంట్లో బయట ముగ్గులు వేసేసి బొడ్డెమ్మలు పెట్టేసి ముగ్గులు అయితే వేసేసుకున్నాము. మా అత్తమ్మ చేసింది బొడ్డెమ్మలు. అండ్ చూడండి ఇలా పెట్టేసింది మా అత్తమ్మ. మేము భోగి రోజు అయితే ఇలా పెడతాము. అండ్ సంక్రాంతి పండుగకి నార్మల్గానే ముగ్గులు కొంచెం చిన్నగా చేసి పెట్టేస్తాం అన్నమాట. అండ్ ఇక్కడ మా ఇంటి ముందు ఆంటీ చూడండి ఎంత అంటే తను వేయలేదు ముగ్గు అయితే, వాళ్ళ కూతురు వేసింది, తను బొడ్డెమ్మలు పెడుతుంది అనమాట. కానీ మా గల్లీలో అందరూ చాలా బాగా చేస్తారు ఈ సెలబ్రేషన్స్ అయితే. చూడండి మా జున్నుగాడు ఆ టైంకి ఇంకా స్నానం కూడా చేయలేదు, అటు ఇటు తిరుగుతానే ఉన్నాడు. ఆ రోజైతే నన్ను చాలా సతాయించాడు భోగి రోజు. చూడండి ఇక్కడ నేను అగరబత్తి ముట్టిస్తుంటే మా వాడు వచ్చి మళ్ళీ తీసేసి దాంతో ఆడుకుంటున్నాడు.
Junu say hi. Junu, hey, no.
అండ్ చెప్పాలంటే క్రాంకీ అవుతున్నాడు, చాలా అల్లరి ఎక్కువ అవుతుంది మా జున్నుగాడిది.
Junnu.
ఇంకేం చేసేది ఉంది, పెరుగుతున్నాడు కాబట్టి తప్పదు. అండ్ ఇక్కడ చూసేయండి, ఇదైతే మా ఇంటి ముగ్గు అనమాట. మా ఇంటి ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియోలో అయితే నేను మా గల్లీ వాళ్ళ ముగ్గులు అన్నీ అయితే క్యాప్చర్ చేశాను, ఎందుకంటే మేమందరూ యునైటెడ్గా కూర్చొని చేస్తాం కదా, సో అందుకలా. ఇది మా ఇంటి పక్కన పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అన్నమాట.
అది కైట్ ఏం బాగుంది.
సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు వేయడం, కలర్స్ ఫిల్ చేయడం.
ఇది తీస్తా ఆగు, నీ అవ్వ కైట్.
అమ్మాయిలకైతే ఇదైతే చాలా మంచి ఇష్టమైన ఫెస్టివల్. అంటే ఇంకా ముగ్గులు వేస్తాం కాబట్టి టైం అంతా దానికే స్పెండ్ చేయొచ్చు అన్నట్టు ముగ్గులు వేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా ఉంటుంది. ఇది ఇంకా పక్కన వాళ్ళ ఇంట్లో అదనమాట. నేనైతే అందరివి క్యాప్చర్ చేశాను. ఇది మా ఇంటి ముంగట ఆంటీ వాళ్ళ ముగ్గు, ఇంకా ప్రాపర్గా కంప్లీట్ అవ్వకముందే నేను క్యాప్చర్ చేశాను.
తర్వాత స్పెషల్గా తీసి వీడియో పెడుతుంది.
అండ్ ఇది మా ఇంటి పక్కన అత్తమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళది అనమాట. ఇక్కడ కూడా నేనే వేశాను ముగ్గు, మా అక్క లేదనమాట, ఊరికి వెళ్ళింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది మమ్మీ వాళ్ళ గల్లీ. మమ్మీ వాళ్ళ గల్లీలో కూడా చాలా బాగా చేశారు, ముగ్గులు పోటీ పెట్టినట్టే చేశారనమాట. మొత్తం ముగ్గులు చాలా బాగా వేశారు. ఒక్కొక్కరి ముగ్గులు అయితే ఇది బాగాలేదు ఇది బాగుంది అన్నట్లేదు, చాలా బాగా చేశారు, అందరు కలిసి చేశారనమాట. అండ్ ఇదైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి ముంగట ముగ్గు అనమాట. మా మమ్మీ ఒకతే వేసుకుందంట, ఇంకా ఆమెకు హెల్ప్ చేయడానికి ఎవరు లేరు. మా పిన్ని వాళ్ళు ఇంకా బయట ఉంటున్నారు కాబట్టి సో అలా అయిపోయింది అనమాట. చూడండి ఈ గల్లీలో అందరి ముగ్గులు చాలా బాగున్నాయి. మమ్మీ వాళ్ళ గల్లీలో కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఏ పండుగైనా యునైటెడ్గా ఉంటారనమాట.
నాకు నచ్చే విషయం మా అమ్మ వాళ్ళ దగ్గర ఏంటి అని అంటే అందరూ కలిసి చేసుకుంటారు. ఏ పైన సరే, ఏ ఫెస్టివల్ అయినా సరే ఎంజాయ్ చేసుకోవాలనుకుంటారు. అదొకటి బాగా నచ్చుతుంది అనమాట వాళ్ళ ఇంటి దగ్గర. అండ్ ఇక్కడికి వచ్చేస్తే మా జున్ను వాడికి మా మమ్మీ తినిపిస్తుంది గోడ్స్ని చూపించుకుంటా. వాడికి తినిపించాలంటే అదొక తలకాయ నొప్పి. 1 అవర్ పక్కా కేటాయించాలన్నమాట. చూడండి, ఆ అమ్మాయి మా ఇంటి గల్లీలో ఉంటుందన్నమాట. జున్నుగాడిని చాలా ఇష్టపడతారు మమ్మీ వాళ్ళ గల్లీలో, అఫ్కోర్స్ మా దగ్గర కూడా.
What is your name?
My name is Malleshwari.
You?
My name is Pranathi. Myself Aishwarya.
ఈ పిల్లలైతే పాపం అందరు హాస్టల్లో ఉంటారు. హాలిడేస్ రాగానే ఇక వీళ్ళందరూ ఒకేసారి వస్తారనమాట. మంచిగా అనిపిస్తుంది, పిల్లలందరూ వచ్చి చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ నలుగురు పిల్లలే కాదు, ఇంకా ఉన్నారు చూడండి. చాలా అంటే చాలా ఇష్టపడతారు మా జున్నుగాన్ని. వాడు అక్కడికి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే అసలు దొరకడు మా వాడు నాకు.
ఆగు, నువ్వు ఏ క్లాస్?
First year.
ఏం చేస్తున్నావు ఫస్ట్ ఇయర్లో?
ఎంపీసీ.
ఎంపీసీ కాదు, ఎంపీసీ. నువ్వు?
నేను Malleswari, 7th class.
నువ్వు?
Myself Pranathi, 5th class.
ఛీ, 5th క్లాస్కి పోజులు.
I am Ashwini, I am from 9th standard.
Oh very good. నువ్వే క్లాస్ అమ్మమ్మ?
అరే ఏంట్రా ఇది?
ఏ క్లాస్ చెప్పు.
తొక్కిబారు దొబ్బుతా.
నేను ఎంబీబీఎస్ చేసిన అని చెప్పు.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు చెప్పు.
ఎంబీబీఎస్ చేసినాను.
ఎంబీబీఎస్లో ఏముంటుంది? ఫుల్ ఫామ్ చెప్పు.
ఏమో తెలియదు, చదువుకోలే. అది రాదు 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 అను
రాదు.
కానీ ఎంబీబీఎస్ చదువుకున్నా, జాబ్ కూడా వచ్చింది నాకను.
డాన్స్ అయిపోండి పోవే.
మంచిగా చేస్తుండ్రు రేఖ పిలిచి.
డాన్స్ అయిపోండి, పాటలు పెట్టుకున్నాడు పెట్టుకున్నారుగా.
ఇక్కడ మా ప్రణతికి ఏం చేయాలో అర్థం కాక చూడండి కొంచెం కుప్పిగంతలేస్తుంది, డాన్స్ చేయాలనుకుంటుంది కానీ ఎవరు డాన్స్ చేయట్లేదు. ఇక్కడ స్టార్ట్ అయింది ఇంకా మేము డాన్స్ చేయడం.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
ఇక్కడైతే మేము కోఆర్డినేషన్తో చేస్తున్నాము. ఒక్కటే స్టెప్ అనమాట, సాంగ్ మొత్తం ఒకటే స్టెప్ ఉంటుంది. అండ్ ఇక్కడ పేర్స్ పేర్స్ చేస్తున్నాము. నాకైతే ఈ స్టెప్స్ చాలా నచ్చినాయి. అప్పుడే నేర్పించారు వాళ్ళందరూ కలిసి నాకు, అక్క ఈ స్టెప్ చాలా ఈజీ ఉంటుంది నేర్చుకో అనగానే ఒకటేసారికి వచ్చేసింది. నాకు చాలా నచ్చింది ఈ డ్యాన్స్ అయితే. ఇంకా కాపీ రైట్స్ వస్తుందని నేను సాంగ్ అయితే పెట్టట్లేదు. చూడండి అందరు ఎంత బాగా కోఆర్డినేషన్గా చేస్తున్నారు. మా జున్ను గారు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేసిండు అనమాట. అయినా నేను ఎంజాయ్ చేసినప్పుడు వాడు నన్ను డిస్టర్బ్ చేయడు, వాడు ఎంజాయ్ చేసినప్పుడు నేను వాడిని డిస్టర్బ్ చేయను అనమాట. ఇది మా understanding, mother and son understanding అనమాట. వాడు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు. మస్తు మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిండు వాడు. చాలా డ్యాన్స్ చేసిండు. డ్యాన్స్ చేసి తెలిసి అలసిపోయి పడుకున్నాడు ఆ టైంలో అనమాట. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు. గాయస్, మీరు ఎలా ఎంజాయ్ చేశారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మా డాడీ మా జున్నుగాడి కోసం కైట్ ఎగిరేయడానికి ఎగిరిపియాలన్నట్టు ట్రై చేస్తున్నాడు అనమాట. బిల్డింగ్ మీదకి ఎక్కి కూడా చెయ్యొచ్చు, మీరు అనుకోవచ్చు కింద ఎందుకు ఎగిరేస్తున్నాడు అని చెప్పేసి. చిన్నోడు కదా వాడు, ఏదో వాడు సంతోషం కోసం అన్నట్టు ఎగిరేయాలనుకున్నాడు. చూడండి మా డాడీకి ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయిండు. And this day is Kanuma day అనమాట. మా అత్తయ్య అయితే రథం ముగ్గు వేస్తుంది, చాలా పెద్దగా వేసింది. గల్లీలో అందరూ వేశారు రథం ముగ్గు. చూడండి మా ఇంటి పక్కన అత్తమ్మ.
తిను కూడా వేసేసింది.
బాగుంది.
అండ్ మా అత్తమ్మ అయితే కంప్లీట్ చేస్తుంది. టైం టేకింగ్ ప్రాసెసే రథం వేయడం అనమాట, కానీ చాలా ఈజీ అంటారు. కానీ నేను చాలా కన్ఫ్యూజ్ అయితే నాకు రథం ముగ్గు వేయడం రాదు, అందుకే మా అత్తమ్మతో అయితే వేపించేసాను. మా అత్తమ్మ వేసేసింది, కానీ బాగా వేసింది, చాలా పెద్దగా వేసింది మా అత్తమ్మ అయితే. అండ్ ఇక్కడ ఉన్నావు అక్కడ ఉన్నావు అని అనుకుంటారేమో మీరు, మా మమ్మీ వాళ్ళ ఇల్లు మా దగ్గరనే కాబట్టి నేను సంక్రాంతి పండుగ రోజు మధ్యాహ్నం వెళ్ళాను.
పిన్ని నువ్వేం చేస్తున్నావు?
మధ్యాహ్నం వెళ్ళి నైట్ వచ్చేసాను అనమాట.
తిప్పుడు ముగ్గులా?
నేను అక్కడ ఏమి ఉండలేదు. అండ్ పండగ కూడా మా దగ్గర నేను చేసుకున్న మార్నింగ్ ముగ్గులు వేసి కొద్దిసేపు 2 o'clock వరకు ఉన్న మధ్యాహ్నం, ఇంకా తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట.
అత్తమ్మ రథం ఫినిష్.
అండ్ నైట్ వచ్చేసాను. చూడండి ఇక్కడ అందరూ రథాలు వేస్తున్నారు అనమాట.
<laughs>
మా గల్లీలో అయితే రథం ముగ్గులు వేశారు. రథం ముగ్గు వేసిందే కాకుండా వాళ్ళు ఇలా తాడును కూడా ప్రిపేర్ చేశారనమాట. ఒక తాడు ఇంకో రథానికి అటాచ్ చేసి, ఇంకో రథం ఇంకో రథానికి అటాచ్ చేసి ఇలా మొత్తం యునైటెడ్గా చేసుకున్నారనమాట. నాకు ఇలా ఉంటే చాలా ఇష్టం అబ్బా, ఏదైతే ఏంటి, నాకైతే ఇలా యునైటెడ్ ఉండడం చాలా ఇష్టం. చూడండి. అండ్ ఇది లాస్ట్ రథం, ఈ అత్తమ్మది లాస్ట్ రథం అనమాట. ఈడి వరకు లాక్కొచ్చారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe. మీరు ఈ వీడియోని ఎలా నచ్చారో కూడా కమెంట్ చేయండి. Bye bye, see you soon again.